జిల్లా మైనార్టీ విభాగం చెందినటువంటి ఉపాధ్యక్షులు హమీద్ గారికి, అలాగే మాజీ ఎంఎఫ్సి డైరెక్టర్ నిజాం గారు, హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ఇక్కడికి నేను రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మన సోదరుడు హబీబుల్లా ఖాన్ గారు తూర్పుగోదావరి జిల్లా, అదే రాజమండ్రి జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ గారు అందరికీ తెలిసిన విషయమే, కొద్ది రోజుల కిందట మృతి చెందడం జరిగింది. ఆ సమయంలో నేను చాలా దూరంగా ఉన్నాను, రాలేనిటువంటి పరిస్థితి. అలాగే ఆయన మృతి చెందక ముందు వన్ మంత్ బ్యాక్ నేను ఆయన ఇంటికి వచ్చి పరామర్శించి వెళ్ళడం కూడా జరిగింది. సో అలా వాళ్ళ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపాన్ని వ్యక్తం చేయడానికి నేను రావడం జరిగింది. అలాగే ఈ విషయాన్ని మన జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాల్ గారు, మాజీ మంత్రివర్యులు, మరియు ఈ జిల్లా అధ్యక్షులు గారికి కూడా తెలియడం తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సాధారణంగా స్వాగతించి ముందుగా మా పార్టీ కార్యాలయానికి రండి, అలాగే మా మైనార్టీ విభాగం సోదరులతో మీరు కలిసి తర్వాత హబీబుల్లా ఖాన్ గారి దగ్గరికి వెళ్ళండి, నేను ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ పనుల వల్ల ఊర్లో లేను, అందుకోసం నేను రాలేకపోతున్నాను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానికోసం ఇవాళ నేను రావడము, ఇంతమంది నన్ను పార్టీ ఆఫీస్లో స్వాగతం పలకడం చాలా హర్షించదగ్గ విషయము. ఇవాళ చూస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వచ్చిన తర్వాత ఈ పదహారు పద్దెనిమిది నెలల కాలంలో అభివృద్ధి అనేది సున్నా చుట్టేసినారు. ఎక్కడే కానీ అభివృద్ధి లేదు. కేవలం షోపుటాపు రాజకీయాలతో వాళ్ళు వ్యవహారాన్ని నడుపుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తే గత కొద్ది రోజులుగా కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందనేటువంటి విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఇందాక మనం ఇప్పటి వరకు చూసాము, ఎన్నో ఏళ్ల నుంచి చూసాము, దాదాపు యునైటెడ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కేవలం పద్నాలుగు పదహైదు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి. రాష్ట్రం విభజన అనంతరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు సంవత్సరాల పాటు కోవిడ్తో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. మిగతా మూడు సంవత్సరాల కాలంలో ఆయన దాదాపు పదిహే పదిహేడు మెడికల్ కాలే కళాశాలలను స్థాపించి అందులో ఐదు ఇవాళ యాక్టివ్గా పనిచేస్తున్నాయి. అందులో ఎందరో మెడికల్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. మిగతా ఐదుకు కూడా పర్మిషన్స్ రావాల్సి ఉండగా స్వయంగా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వము ఆ పర్మిషన్లను ఆపేసి ఇవాళ ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంది. ప్రభుత్వం జరపాల్సినటువంటి సంస్థలను ప్రైవేటీకరణ చే చేసే చేసేటువంటి పరిస్థితి రావడం చాలా దారుణము. అటువంటి సందర్భంలో ఇంకా ప్రభుత్వాలు ఎందుకు, పాలన ఎందుకు ఏ అనేది ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో మనం చూస్తే అన్ని విభాగాలుగా ఈ ప్రభుత్వం విఫలమైంది. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకానికి ప్రవేశపెడితే ఆ పథకం పథకానికి తూట్లు పొడిచేసి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నిటికీ డబ్బులు చెల్లించకుండా వాళ్ళు మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పేసి ఆ పేషెంట్లను వెనక్కి పంపించేస్తుంటే ఇది ఎలా ఉంటుందో ఒక్కసారి ఆ పేషెంట్ అడిగితే తెలుస్తుంది ఆ బాధ ఏంటో అనేది. కేవలం ఎక్కడో కార్పొరేట్ సంస్థలను నడిపినట్లు ఈ ఈయన ఆ ముఖ్యమంత్రి పదవిని నడుపుతున్నాడే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన ముఖ్యమంత్రి పదవిని నిర్వహించడం లేదు. నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను, రాబోయే రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. దానికి సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పాలన మరొక్కసారి ప్రజల ముందుకు వస్తుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే ముఖ్యంగా మన జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాల్ గారికి, మాజీ మంత్రివర్యులు గారికి ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ పార్టీ ఆఫీస్కు నన్ను స్వాగతం పలికినందుకు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే ఇది ఒక సపరేట్ బయటకు తీసుకున్నా. అలాగే మొన్న మేము చూసాము దుర్ఘటన, మక్కా నుంచి మదీనాకు వెళ్తున్నటువంటి ఉమ్రా యాత్రికులు, అంటే హజ్ వేరు ఉమ్రా వేరు. ఉమ్రా అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు, హజ్ అనేది విధిగా నిర్వహించబడినటువంటి ఒక అంశము. అది కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. అది కూడా ఎవరికైతే విధిగా నిర్ణయించబడింటో ఆ ముస్లింలకే విధిగా నిర్ణయించబడినటువంటి వాళ్ళు మాత్రమే హజ్ యాత్ర చేస్తారు. ఈ ఉమ్రా అనేది ప్రతి ఒక్కరూ పేద మధ్యతరగతి వర్గాలు చేస్తుంటారు. అలాగా మొన్న మదీనా మక్కా నుంచి మదీనాకు వెళ్తూ ఒక ఆయిల్ ట్యాంకర్ను ఢీకొని దాదాపు నలభై ఐదు మంది మృతి చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయము. మేము నా నా మా పీరియడ్లో ఏదైతే నా నేను రెండు వేల ఇరవై రెండులో హజ్ కమిటీ చైర్మన్గా నియమించాను నియమించారు నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాని తర్వాత అదనపుగా, ఎందుకంటే ఇది హజ్ యాత్ర అనేది ఎక్కడో బయట దేశంలో జరుగుతుంది కాబట్టి దానికి సమ్ ప్రోటోకాల్స్ కు సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా ఉంటాయి సార్ అని చెప్పినప్పుడు నేను నన్ను క్యాబినెట్ మంత్రి హోదాతో మా చైర్మన్ నియమించి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి హజ్ యాత్రకు వెళ్ళేటువంటి వాళ్లకు యాత్రికులకు తో పాటు మమ్మల్ని కూడా పంపించి అక్కడ ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, అక్కడ హజ్ యాత్రికులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఎలా బస చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఇచ్చారు, ఇవన్నీ మీరు క్లియర్ కట్ గా <clears throat> notified చేసి కేంద్రానికి మనము ఏదైనా అక్కడ తప్పులు తప్పులుంటే దానికి రెక్టిఫై చేసి కేంద్రానికి రిపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఆ సందర్భంలో రెండు వేల ఇరవై మూడులో మనము ఇబాదుల్లా గారు దాదాపు ఒక ఎనిమిది మంది కమిటీ వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రతి ఒక్కటి పెన్ టు పెన్ నోట్ చేసి కేంద్రానికి అప్పట్లో స్మృతి ఇరానీ గారికి, అప్పటి అప్పటి మైనార్టీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆల్ ఇండియా ఆయన కూడా చెప్పడం జరిగింది. సో అదే కాక హజ్ కమిటీ నిర్వహణలో మా నిర్వహణకు సంబంధించి ప్రతి సంవత్సరము ఆయన ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించేవారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అలాగే మొట్టమొదటిసారిగా ఎంబార్కేషన్ పాయింట్ ఆంధ్రప్రదేశ్కు వచ్చిన తర్వాత ఒక ఎనభై మూడు వేల రూపాయలు అదనపు భారం ఈ హజ్ పిలి పిలిగ్రిమ్స్ పైన పడింది. ఆ ఎనభై మూడు వేల భారాన్ని తగ్గించే ప్రయత్నంలో నేను, మా డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మిథున్ రెడ్డి గారు, మేమందరం కలిసి స్మృతి ఇరానీని, పౌర విమాన శాఖ మంత్రి గారిని, అలాగే ఇండియన్ గవర్నమెంట్ కు సంబంధించిన మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు అందరినీ కలవడం జరిగింది. వాళ్ళు ఇప్పటికే ఇది ఓవర్ అయిపోయింది, టెనర్స్ అయిపోయాయి, మనం ఏం చేయలేదని చెప్పేసి చేతులు ఎత్తేసిన సందర్భంలో ట్వంటీ ఫోర్ అవర్స్లో దాదాపు పద్నాలుగు పాయింట్ యాభై లక్షల ఇరవై వేల రూపాయలు విడుదల చేసి ప్రతి హాజ్ పిలిగ్రిమ్ యొక్క ఖాతా అంటే వాళ్ళ అకౌంట్ను జనరేట్ చేసి నేరుగా వాళ్ళ ఖాతాలో వెళ్ళేటట్లు ఎనభై వేల రూపాయలు వేయించి ఒక ప్రోటోకాల్ పద్ధతిలో విజయవాడ నుంచి వాళ్ళను మక్కాకు సాగనంపి మళ్ళా స్పెషల్ టీమ్గా మమ్మల్ని కూడా పంపించినటువంటి ఘనత కేవలం ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే జరుగుతుంది. అలాగే మక్కాలో భవిష్యత్తులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మెరుగైన సేవలు అందించి మెరుగైన పద్ధతిలో మక్కా యాత్రికులను పంపించే ఏర్పాట్లు కూడా చేయడానికి మా జగన్మోహన్ రెడ్డి గారితో మేము చర్చిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మక్కా యాత్రికులకు నిర్లక్ష్యం చేసిందనమాట. దాదాపు మా అప్పుడు వాళ్ళ అజెండాలో ఒక మాట పొందుపరిచారు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళేటువంటి ప్రతి పిలిగ్రిమ్కు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఆ విధంగా మీరు హైదరాబాద్ నుంచి వెళ్ళిన వారికి, బెంగళూరు నుంచి వెళ్ళిన వారికి ఇవ్వము, కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వారికి మాత్రమే ఇస్తామని ఎక్కడ చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వారికి ఇస్తామని చెప్పి ఇవాళ ఏం చేశారంటే వాళ్ళు డెబ్బై రెండు మంది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తే ఆ డెబ్బై రెండు మందికి లక్ష లక్షల చొప్పున వేసేసి మిగతా పదహారు మందికి ఎగనామం పెట్టేశారు. ఏమిటయ్యా ఇది అని చెప్పి అడిగితే కేవలం ఆంధ్ర నుంచి వెళ్ళిన మాత్రమే మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చేతులు దులుపుకోవడం చాలా సిగ్గుతో కూడుకున్నటువంటి విషయం ఇది. ఎందుకంటే ఆధ్యాత్మిక అంటే ప్రతి మతానికి ప్రతి కులానికి ఆధ్యాత్మికత ఒకటే, అందరూ ఒక్కటే, అందరూ సమానమే. వాళ్ళకు చెప్పినట్లుగా చేయాల్సినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వాల పైన ఉంటుందన్నమాట. అలాగే కేవలం ఈ డెబ్బై రెండు మందితో విజయవాడ నుంచి వెళ్ళే యాత్రికులు ఉండడం వల్ల ఎంబార్కేషన్ పాయింట్ రద్దు అయిపోయింది. ఎంబార్కేషన్ పాయింట్ ఎప్పుడైతే రద్దు అయిపోయిందో ఆగమేఘాల మీద రద్దు అయినటువంటి ఎంబార్కేషన్ పాయింట్ మళ్ళీ తిరిగి తెచ్చుకొని ఏదేదో మేము చరిత్ర సృష్టించినామని చెప్పేసి ఇవాళ చెప్పుకుంటూ మీరు అందరు రండి, విజయవాడ నుంచి వెళ్ళండి అని చెప్పి మొరబెట్టుకున్నా కూడా కేవలం ఆరు వందల మందో ఏడు వందల మందో వెళ్ళడే వెళ్ళేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వంలో ఉంది. అదే మన ప్రభుత్వంలో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు మేము రెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మందికి పంతొమ్మిది పాయింట్ యాభై ఏడు కోట్ల రూపాయలు హజ్ పిలిగ్రిమ్స్ కు వాళ్లకు ఇవ్వడం జరిగింది. మనం ఆ భరోసా కూడా ఇవ్వలేనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలతో పబ్లిసిటీతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ ప్రభుత్వానికి అన్ని వర్గాల వారు విసిగెత్తి ఉండారు. సరైన సమయంలో సరైన విధంగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Mic mic
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మా తూర్పుగోదావరి జిల్లా పార్టీ ఆఫీస్కి విచ్చేసిన మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌస్‌లాజం గారికి మా మర్యాదపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా ముస్లింల యొక్క అభివృద్ధికి, వాళ్ళ యొక్క ఉన్నతికి ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉంటున్నారో వాళ్ళు మా పేదలైనటువంటి ముస్లిం సమాజానికి ఉపయోగపడాలని, పదవులు అన్నవి అలంకారానికే తప్ప కింద బడుగు వర్గాలకి ఉపయోగపడేలాగా మనం పని చేసినప్పుడు మనం చేసే పదవికి వన్నె వస్తుందని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు పెద్ద పెద్ద పదవుల్లో ఉండి ఎంతో మందికి హెల్ప్ చేసిన మా హజ్ కమిటీ మాజీ చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు, ఆ టైంలో ఏం చేశారు, వీళ్ళని అనగదొక్కేయాలి, మళ్ళీ వీళ్ళు పార్టీలో పని చేయకూడదు, వైఎస్ఆర్సీపీ పార్టీని అనగదొక్కేయాలన్న పరిస్థితుల్లో మా పైన ఎడుతున్నారు. కానీ దృష్టి ప్రభుత్వాన్ని నడిపే విధంగా, ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు నడపాలి, ప్రభుత్వాన్ని ఏ ఏం చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఓటేస్తారన్న దృష్టి పూర్తిగా పోయింది. ఎంతసేపు అంటే మళ్ళీ మేము యాక్టివ్గా ఉంటే, మేము ప్రజల్లో ఉంటే ఏ మళ్ళీ అధికారంలోకి వెళ్ళి వచ్చేసి వీళ్ళు మనుగడ ఉన్నదన్న భయంతో ఎంతసేపు వైఎస్ఆర్సీపీ పైనే, కార్యకర్తల పైన, నాయకుల పైన ఎంతసేపు కేసులు, అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఇటువంటి మానుకొని ప్రభుత్వాలు ఎప్పుడుని వాళ్ళకి ఇచ్చే ఐదు సంవత్సరాలని కూడా మీరు అధికారాన్ని వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు వచ్చారో దానిపైన దృష్టి పెట్టండి, అంతేగాని మా పైన కాదు. అలాగే రాబో రోజుల్లో కూడా మేము ప్రజలపై ఉన్న సమస్యలు ఏవైతే మీరు పెన్షన్లు కానీ, తర్వాత ఇప్పుడు ఏదో తల్లికి వందనం ఇచ్చేసారని మీరు చక్కగా చెప్పేస్తున్నారు. ఎంతమందికి వచ్చినాయి ఏటన్నది ప్రతిదీ డేటా మేము సేకరిస్తున్నాం. రాబో రోజుల్లో తగిన బుద్ధి మీకు ఖచ్చితంగా చెప్తాం. మా జగనన్న గవర్నమెంట్ రాగానే మీకు తగిన గుణపాఠం చెప్తే, ఎవరైతే కక్ష సాధిస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాం. మీరు ఇలాగ కక్ష సాధింపు అయితే మేము గవర్నమెంట్ అధికారంలో వచ్చాక మేము చేతల్లో ఎవరైతే పేదలకు ఉన్నారో వాళ్ళు సాయం చేస్తూ సమాధానం చెప్తాం. మరి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.
ఇప్పుడు ఒకటి ఇవ్వండి చాలు.
జనరల్ సెక్రటరీ మీరాబాయి సెక్రటరీ మీరా
సెక్రటరీలు అండి, అధికార ప్రతినిధులు మన సెక్రటరీలు.
తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌసులాజం గారికి, అలాగే హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా ఖురేషి గారికి, అలాగే సంచార జాతుల కార్పొరేషన్ డైరెక్టర్ షకీలా మేడం గారికి, అలాగే మిగతా మన వైఎస్ఆర్సీపీ సీనియర్ రాజమహేంద్రవరం నాయకులైనటువంటి అడ్వకేట్ ఆరిఫ్ గారికి, ద్రాక్షావరం ఎక్స్ వక్ఫ్ బోర్డు సభ్యులు జాఫర్ గారికి, అలాగే డాక్టర్ ఇమాం గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరికీ కూడా నాయకులకు అందరికీ కూడా మరి ఆ ధన్యవాదములు. అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లా మైనార్టీ సెల్ కమిటీని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి జిల్లా అధ్యక్షులైనటువంటి ఆ చెల్లుబోయిన వేణు గారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా హమీద్ బాషా గారిని, జిల్లా అధికార ప్రతినిధిగా మాజీ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ మరియు ప్రస్తుత అధికార ప్రతినిధి నియమించబడినటువంటి షటర్ బాషా గారు, అలాగే మరి మీరావలి గారు, అలాగే సెక్రటరీగా మస్తాన్ బేగ్ గారు, అలాగే కొంతమూరు చెందిన ముజాహిద్ గారు, అలాగే షేక్ మౌలాలీ గారు, ఈ తదితరుల కమిటీ సభ్యులందరికీ కూడా ఆ మీరావలి గారు, అలాగే ఎవరెవరైతే ఇక్కడ లేరో ఆ సభ్యులు ఇబ్రాహీం గారు, అలాగే సభ్యులందరికీ కూడా మా వైపు నుంచి ఆ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇబ్రాహీం గారు మరి ఇబ్రాహీం వీళ్ళందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కేవలం మైనార్టీ యొక్క పక్షపాతి అయినటువంటి పార్టీ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీయే. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా మైనార్టీల మీద మరి అరాచకాలు చేస్తుందో మనం అందరూ చూస్తున్నాం. కాబట్టి అతి త్వరలో ఎలక్షన్లో వచ్చే సమయంలో మైనార్టీలు అందరూ కూడా ఏకదాటిపై ఉండి మన వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటే ఇన్షాల్లా మన మన మనుగడకి మనకి బాగుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలుసుకుంటూ ఈ యొక్క జిల్లా కమిటీ ఏర్పాటు వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకోటి ఉంది.
ఫోటో
అది ఒకసారి ఫోటో ఫోటో తీసే తీసే నువ్వు తీసే.
ఇంకా ఎట్లా నిల్చోమన్నా ఎవరు కూడా ఇది వీళ్ళ ఇద్దరు చూడు, ఇద్దరు కూర్చోగాదు.
ఎవరు ఎవరు రావాలి? వచ్చామని
చోటి బచ్చి, చోటి బచ్చి బాజీ. చోటి బచ్చి సార్, చోటి బచ్చి ఒకసారి బయట కుర్చీ మీద బయట పెద్దలు ఉన్నవారు అందరూ పోయి వెనకాల.
పె- పెద్దోళ్ళు, పిల్లలు ఉండకూడదు.
బడే కాదు.
వెనకాల ఇంకా
బాగా
వెనకొచ్చేది. వచ్చిన వాళ్ళు ఖర్చు చేసి వచ్చిన వరకు ఫ్రేమ్ చాలు, టైట్ ఫ్రేమ్ చాలు, అంతే. మిగతా వాళ్ళకి ఫోటో తీసు.
మీరు కొంచెం అలా జరగండి. అవసరం డోర్ వేసుకుంటారా? లైటింగ్ వస్తుందా? వెనకాల డోర్ చూడండి. డోర్ దాంట్లో పిచ్చగా. స్టాండ్ స్టాండ్ వచ్చింది. డోర్ దాంట్లో.
ఏ?
జై జగన్, జై జగన్. Y S R Congress party, Y S R Congress party. Ghouse నాయకత్వం, గౌసర్ నాయకత్వం, గౌసర్ నాయకత్వం.
సాల్వ్ తీసు. అంది సాల్వ్ చేస్తే వేసేయండి, ఏ వేసేయండి.
వేసండి, వేసండి, వేసండి అందరికి వేసండి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఎలా చూడండి సార్.
ఇలా చూడ, ఇలా చూడండి, గుడ్డలు కొట్టు.
ఎలా ఎలా చూడండి.
ఓకే అండి, ఓకే.
రా మీరే రా,
లైవ్లో వచ్చిందండి, లైవ్ ఏ యూట్యూబ్
సార్ మీరు కూడా
మీదంతా ప్రశ్న అంతా లైవ్ అంతా K T V R K News
రండి.
బాగుంది, ఇదంతా లైవ్.
మీరా?
వచ్చేద్దాం చాలు.
ఒకసారి మన
కమిటీ.